ఈరోజు వీడియోలో టేస్టీగా స్పైసీగా పీతల మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీని ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. అమ్మమ్మల స్టైల్లో తక్కువ మసాలాలతో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీడియం సైజ్ పీతలు ఆరు తీసుకుని ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. పీతల కర్రీకి మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో నాలుగు లవంగాలు, ఒక చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు వేసుకుని మిక్సీ చేసుకోండి. ఇలా పౌడర్లా చేసుకోవాలి. స్టవ్ మీద వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నాలుగు ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిర్చి, సాల్ట్, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మూత పెడితే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఎంత బాగా మగ్గాయో చూడండి. దీనిలోకి ఐదారు వంకాయలు వేసుకోండి. ఇవి పీతల కర్రీకి మంచి రుచిని ఇస్తాయి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోండి. ఇది ఫ్రెష్గా దంచినది వేసుకుంటే కర్రీకి మంచి రుచి వస్తుంది. దీనిలోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు వేసుకోండి. వీటిని కాస్త గరిటెతో తిప్పుకోండి. దీనిలో రెండు స్పూన్ల కారం వేసుకుని అలాగే ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాను రెండు స్పూన్లు వేసుకోండి. కారం మసాలాలలో ఈ పీతలు కాస్త మగ్గిన తర్వాత దీనిలోకి ఒక కప్పు చింతపండు పులుసు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పీతల కర్రీ రెడీ. దీనిని ఒక బౌల్లో తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి.